వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే జగన్ విశాఖకు వెళ్లరని, అమరావతి నుంచే పాలన సాగిస్తారని వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. 2024లో గెలిచి మళ్లీ సీఎం అయ్యి ఉంటే మాత్రం విశాఖ నుంచే పాలించేవారని తెలిపారు. అమరావతిలో ఇప్పుడున్న సెక్రటేరియట్ సరిపోతుందని, కొత్తగా భవనాలు కట్టాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అన్నారు. మంగళగిరిలో జరిగిన మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే జగన్ విశాఖకు వెళ్లరని, అమరావతి నుంచే పాలన సాగిస్తారని వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. 2024లో గెలిచి మళ్లీ సీఎం అయ్యి ఉంటే మాత్రం విశాఖ నుంచే పాలించేవారని తెలిపారు. అమరావతిలో ఇప్పుడున్న సెక్రటేరియట్ సరిపోతుందని, కొత్తగా భవనాలు కట్టాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అన్నారు. మంగళగిరిలో జరిగిన మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మూడు రాజధానులకు సంబంధించి నిన్న కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు రాజధానులకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో రాజధానికి సంబంధించి అన్ని ప్రాంతాలని సమానంగా చూసే విధంగా, మూడు ప్రాంతాలను అభివృద్ధి చేసే విధంగా మూడు రాజధానుల కాన్సెప్ట్ ముందుకు వెళ్తామని చెప్పినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నటువంటి సమయం ఆ దిశగానే అడుగులు వేసింది. అయితే మూడు రాజధానులకు సంబంధించి మూడు అడుగులు కూడా ముందుకు పడినటువంటి పరిస్థితి. ప్రజలు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకించారు. రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేశారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా కూడా చిత్తు చిత్తుగా ఓడించడంలో రాజధాని కూడా కీలక పాత్ర పోషిందని చెప్పుకోవచ్చు. అలాంటి రాజధాని విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు దిద్దుబాటు చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. మూడు రాజధానులు మనం ముందుకెళ్తే ఇక భవిష్యత్తులో కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి ఆలోచనకు వచ్చారో ఏమో కానీ మొత్తానికి నిన్న ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ మూడు రాజధానులకు సంబంధించి అమరావతి మీద ప్రేమని ఆయన చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అమరావతి అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి కట్టుబడి ఉన్నారు, అమరావతిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తారంటూ కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడున్నటువంటి సెక్రటరియట్ భవనాలు అవి సరిపోతాయి, కొత్తగా వీటికి సంబంధించి చేయాల్సినటువంటి అవసరం లేదనే విధంగా కూడా ఆయన మాట్లాడారు. దాంతో పాటు జగన్మోహన్ రెడ్డి ఆ రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ఆయన కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారనేటువంటి మెసేజ్ ఇచ్చే విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. రాజధానికి సంబంధించినటువంటి రైతులు గతంలో ఎన్ని ఆందోళనలు చేశారో మనం చూసాం, వాళ్ళు ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారో మనం చూసాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజధానికి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజధానికి వ్యతిరేకంగా ముందుకు వెళ్తే ఎవరు కూడా మనుగడ సాగించేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అర్థం చేసుకుని మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజధానికి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి తీరు కొంత స్వాగతం ఉందని చెప్పుకోవచ్చు. శశిరేఖ.
Okay right, thanks for the updates Narendra.